మన వాళ్ళు ఎంత చక్కగా ఉండేవారు. పూర్వం కూడా ఇంట్లో బియ్యం ఎవరికైనా వేయాలంటే లేకపోతే బిచ్చగాడు బియ్యం నిండుకున్నా అనేవారు. అంటే మాటలు కూడా శుభం ఉండాలి. కొందరు అదే ప్రారంభంలోనే చచ్చాను రాబాబుని ప్రారంభిస్తారు. అంటే ప్రారంభంలోనే మంగళకరంగా మాట్లాడాలండి ఇక్కడ. అందుకే శివేతరాపహంతారం, శివ ఇతరములను అంటే మంగళములు కాని వాటిని హంతారం తొలగించేవాడు, శివసంధాయనం శుభముతో నిన్ను కలుపువాడు, పరం సర్వోత్కృష్టమైన వాడు, శివ ఆనందకరం నీకు శుభాలిస్తాడు, చెట్టు చివరికి శివానందాన్ని ఇస్తాడు. అటువంటి శాంతం శాంతస్వరూపుడైన శివుని నిరంతరం సేవిస్తున్నాను. దీంతో ఏం ఏమైంది? శికారం అయిపోయింది. నా మా శి. ఇప్పుడు వకారం. వాసుకీశ్వర విభూషిత కంఠం వామభాగ పరిపూరిత బాలం వారణాస్యభిద పట్టణనాథం వామదేవమధిదైవతమీడే. వాసుకీశ్వర విభూషిత కంఠం, వాసు కనబడే సర్పరాజుని కంఠానికి అలంకరించుకున్నవాడు, వామభాగ పరిపూరిత బాలం ఎడం వైపు బాలను ఉంచినవాడు. అంటే అమ్మవారు బాల అని స్మరించారు ఇక్కడ. బాల అన్నప్పుడు ముగ్ధ అని కూడా అర్థం, చిన్నపిల్లని మాత్రమే కాదండి. కనుక అమ్మవారిని ఎప్పుడైనా బాల అనవచ్చు. అలాంటి బాల రూపం అయినటువంటి గౌరీ ఆయనకు వామభాగంలో ఉన్నది. వారణాస్యభిద పట్టణనాథం, వారణాసి అని పేరు పెరిగిన పట్టణానికి ప్రభువుగా ఉన్నటువంటి వామదేవం అధిదైవత మీడే. శివునికి వామదేవుడు అని పేరు. వామదేవాయ నమో జ్యేష్ఠాయ శ్రేష్ఠాయ. వామదేవుడు అంటే అర్థం ఏమిటి అది తెలియాలి కదా. వామనుడు ఒకడున్నాడు విష్ణువు, ఈయన వామదేవుడు, ఇద్దరూ ఒకటే పేర్లాగే. సర్వజగత్తుని తనలో ప్రకటించువాడు. వమనము అంటే తన నుంచి వెలిగ్రక్కుట, ఇది అర్థం. సర్వ జగత్తుని తన నుంచి వెలికి చూపించిన వాడెవడు? అతడు వామదేవుడు. ఇంకొకటి వామం అంటే అందం అని కూడా అర్థం ఉంది ఇక్కడ. కానీ వామదేవుడు అంటే అందమైన దేవుడు ఆయన ఇక్కడ. అటువంటి వామదేవుడికి నమస్కారం చేస్తూ ఇంకా ఆఖరి అక్షరం ఉంది ఏది? యకారం. యదునాథ పద్మ భవ వాసవాదయో యదుదార భావ గుణనాయకా శివం యమశాసనోగ్రతరమాశ్రయంత్యహో యమనాథనాథమహమాశ్రయామితం. యం అనాథనాథం, ఎవడు అనాథలకు నాథుడో తం అతడిని నేను ఆశ్రయిస్తున్నాను. మళ్ళీ యకారం అక్కడ చూపించారు. యదునాథ పద్మభవ వాసవాదయ. యదునాథ అంటే krishna, పద్మభవ అంటే బ్రహ్మదేవుడు, వాసవుడు అంటే ఇంద్రుడు మొదలైన వారి చేత ఎవరి యొక్క గొప్ప గుణములు నిరంతరం భావించబడుతూ స్తోత్రించబడుతుంటాయో శివుడు. అంటే శివుని యొక్క గుణాల్ని, వైభవాన్ని, మహిమని భావించేవారెవరు? krishna. krishna అంటే విష్ణువు అని అర్థం తీసుకోవాలి. విష్ణువు, బ్రహ్మ, ఇంద్రాది దేవతలు, బ్రహ్మ మురారి సురార్చిత లింగం అంటున్నాం కదా, వారందరి చేత ఆరాధింపబడుతున్నాడు. కృష్ణుని ప్రత్యేకంగా చెప్పడంలో ఒక ఆంతర్యం ఉందండి. రాముడు కూడా శివారాధన చేశాడు, కానీ రామాయణ కావ్యంలో అది స్పష్టంగా కనబడకపోయినా పురాణాల్లో స్పష్టంగా కనబడుతుంది. కానీ krishna కథకి సంబంధించిన భారతం మాత్రం అడుగడుగున krishna ఏ విధంగా శివారాధన చేశాడు అనే దాన్ని చూపిస్తూనే ఉంటాయి.
అందుకే krishna తత్వాన్ని సంపూర్ణంగా చూపించారు ఇక్కడ. అలాంటి krishna విష్ణువు, బ్రహ్మదేవుడు, ఇంద్రాది దేవతలు కూడా ఎవరి గుణగణాలు కీర్తిస్తున్నారో ఆ శివుని నేను ఆశ్రయిస్తున్నాను. పైగా ఆయన గొప్ప గుణములున్నవాడు మాత్రమే కాకుండా యమశాసన ఉగ్రతరుడు, యముడు కూడా శాసించాడు. అది యముడికి యముడు అంటే శివుడేనండి. కాలకాలుడు యముడికి యముడు అంటే శివుడే చెప్పుకోవాలి. ఎందుకంటే సర్వజగత్తు కాలానికి లొంగి ఉంటుంది, కాలం ఆయనకు లొంగి ఉంటుంది. అదే కాలకాలుడు యముడికి యముడు, యమశాసన ఉగ్రతర మాశ్రయంత్యహో, యముడైనా సరే ఈయన శాసనాన్ని అనుసరించి వెళ్ళవలసినదే. మార్కండేయుడిని అనుగ్రహించిన విధానం ఇక్కడ గుర్తు చేస్తున్నారు. ఆ మార్కండేయుడిని తీసుకువెళ్ళేటప్పుడు యముడు శివశాసనాన్ని అనుసరించే తీసుకెళ్ళడానికి వచ్చాడు. పదహారేళ్ల కల్లా ఈయన ఆయువు అయిపోయింది, తీసుకువెళ్ళాలని ముందు చెప్పాడు కనుక అది పట్టుకుని వచ్చాడు, వారెంట్ పట్టుకొచ్చినట్టే. అంతేగాని ఆయన నిర్ణయిస్తాడా? ఆ వచ్చిన వాడిని మళ్ళీ శివుడు తన్నాడు ఒక్కటి. ఎందుకంటే మొదట నేను చెప్పుండొచ్చు కానీ ఇప్పుడు నావాడు కనుక నువ్వు దగ్గరికి రాక నేను చూసుకుంటాను అని మళ్ళీ మందలించాడు. అప్పుడు నువ్వే చెప్పావు కదయ్యా నేను వచ్చాను అని వాదించడానికి లేదు, ఇప్పుడు నేను చెప్పానుగా వెళ్ళిపో అంటే అది పాటించాల్సిందే. అదే ఇక్కడ అందుకే ప్రథమో దైవ్యో భిషక్ అని రుద్రమంత్రంలో చెప్పుకుంటాం. అని దేవతలకు మొదటివాడు, దేవతలకి అంతర్యామి, అంటే వాళ్ళ బుద్ధికి కూడా శక్తి ఇచ్చేవాడు ఆయన కనుక ఆయన చెప్పినట్టు వినాల్సిందేనండి ఇక్కడ. అంత చక్కగా చెప్తూ అలాంటి శివుని ఆశ్రయిస్తున్నా అంటూ పంచాక్షరీ గర్భిత స్తోత్రం ఇచ్చారు. మొత్తాన్ని శివకర్ణామృతం ఎన్ని రకాల భావించాలో అన్ని రకాల పరమేశ్వరుని భావన చేస్తూ వస్తున్నది. ఆఖరి మంత్రం కూడా పెట్టాడు ఇందులో, రూపాలు కూడా భావించాడు. పైగా శివుడు కృపానిధి అని చెప్పడం ఊరికినే చెప్పే మాట కాదయ్యా, అని పేరే చెప్తుంది చూసుకోండి అన్నాడు. ఇది ఆలోచించవలసిందే. అని పేరు ఒక్కసారి అర్థం చేసుకుంటే నీకు అర్థమవుతుంది. కృపానిధి ఖ్యాతిరతి ప్రసిద్ధ శంభోస్తథా శంకరనామధేయం విభాత్య సాధారణమాదిదేవ సనాతనోయం నిఖిలై ప్రసేవ్య. శివుణ్ణి ఎందుకు ఆశ్రయించమని బోధిస్తున్నానంటే అని గురువుగా అప్పయ దీక్షితులు చెప్తున్నారు. ఆయన కృపానిధి అనేది పాపులర్. శివుడు అంటేనే దయాస్వరూపుడు, వెంటనే అనుగ్రహిస్తాడు అని అనేక మార్లు రుజువయ్యింది. లేకపోతే అంత విషం ఆక్రమించినప్పుడు ప్రతివారు పారిపోతూ ఉంటే పిలిస్తే వద్దామని అనుకోలేదు, తనంత తానే ముందుకు వస్తున్నాడు. తర్వాత దేవతలు ప్రార్థించారు కానీ ఇటు అటు ఆలోచించకుండా వెంటనే పట్టుకున్నట్టు ఇక్కడ. అలాంటి దయ ఎవరికి ఉంటుందయ్యా? అందుకే కృపానిధి అని ప్రసిద్ధి చెంది ఉన్నది. ఎందరు భక్తులను అనుగ్రహించాడు. పేరు చూద్దాం ఒక్కసారి. పేర్లు ప్రధానంగా మూడు పేర్లు ప్రసిద్ధి. నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ. ఇది రుద్రంలో మధ్యలో వస్తుంది. ఇది అత్యంత ప్రధానమైన మంత్రం ఇది. అదే న్యాసంలో కూడా మహాన్యాసంలో దీన్ని ఎక్కువ వాడతాం.
పైగా ఏమీ రాకపోతే దీనితోనైనా శివుని ఆరాధన చేసుకోవచ్చుట. ఇందులో మయోభవేచ మయస్కరాయచ పక్కన తీద్దాం, ఆ తర్వాత చూద్దాం. కానీ మూడు నామములు వచ్చాయి, శంభవే శంకరాయ శివాయ, మూడు వచ్చాయి కదా. అంటే శంభునకు శంకరునికై శివునకై నమస్కారం ఇది అర్థం. అంటే మూడు నామాలు అంటే శంభు శంకర శివ. అసలు త్రిశూలాలు ఇవేనండి, ఇది మనం పట్టుకుంటే చాలు. ఈ మూడు నామాలకున్న శక్తి అంతా ఇంత కాదు. అదొక్కటి మూడు నామాలు నీకు అర్థమైతేనే శివుడు కంటే మంగళకరుడు ఇంకోడు ఎవడున్నాడు నీకు స్పష్టమైపోతుంది ఇక్కడ. అందుకే శంభోస్తథా శంకర నామధేయం అని శంభుడు, శంభు అంటే శంశబ్దానికి సుఖము శాంతి శుభము అని అర్థం. అని భూ, భూ అంటే ఉత్పత్తి స్థానం, ఆధార స్థానం అని అర్థం. శుభాలకి సుఖాలకి శాంతికి ఆయన ఆధారం. ఆధారం మాత్రమే కాదు, శంకర ఆశం శం అని చెప్పబడే శాంతము సుఖము శుభం ఏదుందో అది అందరికీ ఇస్తాడు ఆయన. పైగా ఇస్తాడంటే ఎక్కడి నుంచి తెస్తాడా? ఆయనే శుభస్వరూపుడయ్యా అదే శివ. కానీ శుభానికి మూలమైన వాడు, శుభములు ఇచ్చేవాడు, శుభమే తానైనవాడు. బాగుంది, బెటర్. కానీ ఈయనకంటే ఇంకేమైనా శుభం ఉందా అంటే శివతరాయచ అని తర్వాత మాట. అంటే ఇంకొక శుభం ఈయన మించలేదు. ఇంత శాస్త్రం మనకు చెప్తూ ఉంటే అలాంటి సనాతనుడైన శివుడు సేవించాలి అని చక్కగా బోధిస్తున్నాడు. అలాంటి పరమేశ్వరుని ఆశ్రయించాలని బోధిస్తూ ఒక అద్భుతమైన రూపంతో స్వామిని మనకు సాక్షాత్కరింపజేస్తున్నారు. ఇది ఇవి స్వామి ధరించిన ఆది కిరాతమూర్తి. ఒక్కొక్క రూపం. నిన్న కొన్ని రూపాలు చూసాం కదా. మొదట్లో తపోమూర్తిని చూసాం, అమ్మవారితో సహా శివుడిని అర్ధనారీశ్వరాది రూపాలతో చాలా మార్లు చూసాం. ఇద్దరు ఒకే దేహంలో ఉంటూ ఎలా ఉన్నారు.